హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ప్రపంచంలోనే అత్యంత అదృష్టవంతులు మీకు చూపిస్తాను. అయితే వాళ్ళని చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. అలానే కొంతమందిని చూస్తే నవ్వుకుంటారు కూడా. అయితే దానికంటే ముందు మనం ఒకసారి అదృష్టం గురించి మాట్లాడుకుందాం. అసలు అదృష్టం అంటే ఏమిటి? దాని గురించి మనం కరెక్ట్గా చెప్పాలంటే ఒకదాన్ని చూసి అది అదృష్టం అనేసి మనం కరెక్ట్గా చెప్పలేము. ఎందుకంటే పలు పలు సందర్భాల్లో ఆ అదృష్టం అనే పదాన్ని మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం. పెర్ సపోజ్ ఎవరికీ దొరకనిది కేవలం మనకు మాత్రమే దొరికిందనుకో, అటువంటి టైంలో నువ్వు చాలా అదృష్టవంతుడు అనేసి మనం వాడుతూ ఉంటాం. అలానే చావు నుండి బయటపడినప్పుడు కూడా ఇటువంటి పదాలని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఇలాంటివి ఇవి మాత్రమే కాదు, చెప్పుకోవాలే కానీ చాలానే ఉన్నాయి. అయితే దానికి మన వీడియో సరిపోదు. అయితే వాటి గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు బ్రో అని మీరు కానీ అడిగితే దానికి సమాధానం ఇప్పుడు చెప్తా. ఈరోజు మన వీడియోలో డైరెక్ట్గా యమరాజునే టచ్ చేసి బయటపడిన వారిని, అలానే అదృష్టవంతులను కూడా ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోతున్నా. అయితే వాటిని సీసీటీవీలో కానీ రికార్డు కానీ కాకపోతే ఎవరు కూడా నమ్మేవారు కాదు. కనుక అటువంటి వీడియోలు మీరు చూసే ముందు ముందుగా మన వీడియోను ఒకసారి లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ అయిపోయండి. అలానే ఇంకెక్కడా వెయిట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు మరి ఆలస్యం, let's start your today's episode. మనలో చాలామంది చిన్న చిన్న పాములు చూస్తేనే భయపడుతూ ఉంటారు. అలాంటిది ఒక పామును పట్టుకుంటే అతన్ని చాలా ధైర్యవంతుడని మనం అంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఒకసారి అతను చూడండి, డైరెక్ట్గా కింగ్ కోబ్రాన్ని అతను పట్టుకోవాలని అనుకుంటున్నాడు. అయితే ఒకసారి దాన్ని చూడండి ఎంత పెద్దగా ఉందో. మన బ్రో కింగ్ కోబ్రాను చూసి భయపడటం లేదు, ఆ కోబ్రానే మన బ్రోని చూసి భయపడుతుంది. ఇక నెక్స్ట్ సండే రోజున ఈ ఇద్దరు స్నేహితులు కలిసి బైక్ మీద బయలుదేరినట్లు ఉన్నారు. అయితే ఎత్తైన పర్వతాలు, విశాలమైన రోడ్లు చూస్తే ఎవరికి మాత్రం అనిపించదు చెప్పండి ఫుల్ స్పీడ్గా వెళ్ళాలని. కానీ బ్రో కార్నర్ వద్ద మాత్రం కాస్త జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఒకసారి ఇక్కడ చూడండి, ఈ వ్యక్తి డాక్టర్ దగ్గర కూర్చొని ఉండే సమయంలో సడన్గా అతనికి అప్పుడే గుండెపోటు అనేది వచ్చింది. అయితే వాస్తవానికి ఆ వ్యక్తి యమరాజు గారితో మాట్లాడుతున్న సమయంలో ఈ డాక్టర్ అతని ఛాతి మీద గట్టిగా గుద్ది సిపిఆర్ చేయడంతో అతని ప్రాణం తిరిగి వచ్చింది. లేకుంటే అటు నుంచి అటే పైకి వెళ్ళిపోను. ఇక నెక్స్ట్ ఇది చూడండి, చావు బ్రతుకుల మధ్య కొంత దూరమే ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి అనుకుంటా. చూడండి, అతను విండ్మిల్కి తగలకుండా ఎలా తప్పించుకున్నాడో. ఒకవేళ తగిలి ఉంటే డైరెక్ట్గా అతను యమరాజు వద్దకి వెళ్ళిపోయి ఉన్నాం. ఇక నెక్స్ట్ అర్ధరాత్రి సమయంలో, అది తుఫాన్ సమయంలో మన బ్రో బహుశా దయ్యాన్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినట్లున్నాడు. కానీ దేవుడు వేరే ప్లాన్ వేశాడు. పొరపాటున ఈ పక్కన పడిన మెరుపు మన బ్రోకన్ తగిలి ఉంటే దెబ్బకి తందూరి అయిపోను. కానీ అతని అదృష్టం అనేది బాగుంది, అందుకే బతికి బయటపడ్డాడు. ఇక నెక్స్ట్ ఈ డ్రైవర్ తన కారులో పెట్రోల్కు బదులుగా మందు పోసినట్లున్నాడు, అందుకే అది తానంతట తానుగానే పరిగెడుతూ ఉంది. చూడండి.
ఇక నెక్స్ట్, ఈరోజు ఈ అమ్మాయి యొక్క టైము ఎంత బాగుందో మీరే చూడండి. ఈ హై స్పీడ్ టైరు బుల్లెట్కి ఏమాత్రం తీసిపోదు. ఇది గనక ఆమెకు కానీ తగిలి ఉంటే ఖచ్చితంగా అదే ఆమె యొక్క ఆఖరి రోజు అయి ఉండేది. ఇక నెక్స్ట్, ఇతను చూడండి, మనోడికి టాయిలెట్ ఆగదనుకుంటా. రైల్వే గేట్ పడుతూ ఉంటే హడావిడిగా మనోడు వచ్చి దాటేశాడు. కానీ ట్రైన్ ఆగుతుందా, ఫాస్ట్గా వచ్చేసింది. కానీ ముందు గేట్ కూడా క్లోజ్ చేసి ఉండడంతో తర్వాత ఏదోలాగా వెనక గేట్ని కొద్దిగా పైకి లేపి బ్రతికిపోయాడు. లేదు అంటే ఈరోజు అతను ఆ ట్రైన్ స్పీడ్కి యమరాజును కలిసేవాడు. ఇక నెక్స్ట్, వీరు చూసుకోకుండా బైక్ యొక్క బ్రేక్ కనుక వేయకపోయి ఉన్నట్లయితే ఈ ఇద్దరు నేరుగా వెళ్ళి పుల్లికి పులిహోర అయిపోను. ఇక నెక్స్ట్, నీళ్ళ మీద స్కేటింగ్ చేస్తున్న ఇతను అదృష్టం చూడండి. ఇతను డైరెక్ట్గానే నీటిలో తన యొక్క చెయ్యిని పెట్టి డైరెక్ట్గానే చేపను పట్టేశాడు. ఇక నెక్స్ట్, ఈ అక్క తన కుక్క ముందు ఒక మ్యాజిక్ ట్రిక్ చేయాలనుకుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ మ్యాజిక్ ట్రిక్స్ అనేవి ఫెయిల్ అవుతూ ఉంటాయి. కానీ ఈ అక్క యొక్క మ్యాజిక్ మాత్రం దారుణంగా ఫెయిల్ అయిపోయింది. చూసుకోవాలి కదా అక్క, మరి ఎలా ఉంటే ఎలా చెప్పు. ఇక నెక్స్ట్, ఇక్కడ ఉన్న కార్కి హ్యాండ్ బ్రేక్ వేయడం మర్చిపోయారు అనుకుంటా. ఇది ఉన్న రోడ్డు దిగువగా ఉండటం వల్ల కారు కిందకి వెళ్ళిపోతుంది. కానీ వెంటనే మన బ్రో వచ్చి ఏదోలాగా దాన్ని ఆపేశాడు. కానీ అదే టైంలో అటువైపుగా వెళ్తున్న స్కూటీ మీద వచ్చిన ఈ ఇద్దరు అమ్మాయిలు అతనికి హెల్ప్ చేయాలని అనుకున్నారు. కానీ వీళ్ళు చేసిన హెల్ప్ చూస్తూ ఉంటే అతను ఇంకా తన జీవితంలో ఎప్పుడు కూడా అమ్మాయిల నుంచి హెల్ప్ అనేది తీసుకోడు అనుకుంటా. ఇక నెక్స్ట్, మనం అనవసరంగా ఇక్కడ అక్కడ కూర్చొని గంటల గంటల పాటు సమయం అనేది వేస్ట్ చేస్తూ ఉంటాం. కానీ రైల్వే గేట్ దగ్గర మాత్రం ఐదు నిమిషాలు కూడా వెయిట్ చేయలేము. ఎందుకు అంటే ఆ టైంలో ప్రతి ఒక్కరూ కలెక్టర్స్ అయిపోతారు. ఇక్కడ మన బ్రోని చూడండి ఎంత కంగారుగా వెళ్తున్నాడో. అయితే బహుశా ఈ బైక్ ప్లేస్లో మన బ్రో కనుక ఉండి ఉంటే వారు అక్కడ ఉన్న వారందరికీ బాయ్ చెప్పేసి అట్టించి అటే పైకి వెళ్ళిపోను. అలాగని ఇదంతా చూసిన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమైనా నేర్చుకుంటారా అంటే అది కూడా ఉండదు. ఇక నెక్స్ట్, ఇక్కడ చూడండి, ఈ పైన ఉన్న ట్రక్ కానీ అక్కడి నుంచి కింద కానీ పడి ఉంటే ఏమయ్యేదో మీరే ఊహించండి. డ్రైవర్ కొంచెంలోనే తప్పించేశాడు. లేకుంటే అక్కడ నుంచి అది పడి ఉంటే కింద ఉన్న వెహికల్స్ కానీ లేదా ఆ డ్రైవర్ కూడా చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది. ఇక నెక్స్ట్, ఏమైనా తినడానికి దొరుకుతుందా అని వెతుక్కుంటూ ఈ ఎలుగుబంటి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది. కానీ ఇతను సడన్గా లేచాడు. దీంతో ఆ ఎలుగుబంటి అక్కడి నుంచి పారిపోయింది. వాస్తవానికి అతని యొక్క అదృష్టం బాగుంది, లేకుంటే ఆ ఎలుగుబంటి చేసిన పనికి అక్కడ కథ అంతా వేరేలా ఉండేది. ఇక నెక్స్ట్, ఈ కింగ్జారా నేషనల్ పార్క్లో ఈ ఖడ్గమృగం వాళ్ళకు ఒక హగ్గు ఇవ్వడానికి పరిగెత్తుతున్నట్లు ఉంది. అయితే ఆ టూరిస్టులు మాత్రం నీ హగ్గు వద్దు నువ్వు వద్దు అని చెప్పి అక్కడి నుంచి పారిపోతూ ఉన్నారు. ఒకవేళ అది వారికి హగ్గుగానిస్తే ఎలా ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించండి. ఇక నెక్స్ట్, ఇప్పుడు మీకు ఒక చిన్న కవిత చెప్తా, ఎలా ఉందో మీరే చెప్పండి. కోతెక్కింది చెట్టుని కొయ్యడానికి చెట్టు కొమ్మని, వచ్చింది కోపం చెట్టుకి తోసింది కింద ఉన్న నిచ్చెనని, దెబ్బకి బోల్తా పడింది వచ్చిన కోతి. ఇది ఖచ్చితంగా బాగుందా? బాగోలేదు కదా. కానీ ఇక్కడ చూడండి అతను ఎలా పడ్డాడో, ఆ చెట్టుకి బాగానే కోపం వచ్చినట్లుంది. ఇక నెక్స్ట్, వర్షాకాలంలో ప్రజలు ఇళ్లలోనే ఉండాలనేసి న్యూస్లో ఎక్కువగా చెప్తూ ఉంటారు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత అది మీకే అర్థమవుతుంది ఎందుకు అలా చెప్తారు అని. వీడి అదృష్టం బాగుంది, లేదు అంటే డైరెక్ట్గా పాతాళలోకానికి వెళ్ళిపోను. ఇక నెక్స్ట్, ఈ విమానం గాల్లో ఎగురుతున్న సమయంలో టెక్నికల్ ఇష్యూ వచ్చింది. దీంతో దగ్గరలోని ఎటువంటి రన్వే లేకపోవడంతో అందులో ఉన్న పైలట్ డైరెక్ట్గా హైవే పైన ల్యాండ్ చేశాడు. ఇక్కడ ఉన్నవారంతా చాలా అదృష్టవంతులు, ఎందుకంటే అక్కడ ఉన్నవారికి ఎవరికి కూడా ఒక్క చిన్న గీత కూడా పడలేదు. వీరితో పాటు పైలట్ కూడా పూర్తిగా సురక్షితంగా ఉన్నాడు. ఇక నెక్స్ట్, మీ జీవితంలో ఏది సాధించినా సాధించకపోయినా పర్వాలేదు, కానీ మీకు కష్టం వచ్చినప్పుడు మీ పక్కనే నిలబడి ఉండే ఒక మంచి స్నేహితులు మాత్రం సాధించుకోండి. ఇక్కడ చూడండి, ఇతను ఒక రెప్పపాటులో ఎలా కాపాడాడు. ఇక నెక్స్ట్, ఈ కప్పను చూస్తే మీకే అర్థమవుతుంది మృత్యు పాంచు నుంచి కూడా కేవలం ఒక చిన్న సెకండ్లోనే మనం తప్పించుకోవచ్చని. ఇక నెక్స్ట్, ఇక్కడ చూడండి, ఈ ట్రక్ టైర్ని మీరు కానీ గమనించినట్లయితే అది బాంబులో ఎలా పేలుతుందో. కానీ మన బ్రో చాలా స్మార్ట్గా ముందే దాన్ని ఊహించి అక్కడ నుంచి వెళ్ళిపోయి బ్రతికిపోయాడు. అయితే ఆ టైర్ ఎందుకు పేలిందంటారు? బహుశా ఎక్కువగా హెయిర్ ఫీల్ చేసి ఉంటారా? మీరేమనుకుంటున్నారనేది కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్, ఇక్కడ చూడండి, అరే బామ్మ కొంచెమైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఈ వయసులో ఇటువంటి పనులు నీకు అవసరమా చెప్పు. ఇక నెక్స్ట్, కొన్ని వందల కిలోలు ఉన్న ఈ జేసీబీ టైర్ వేగంతో కనుక వచ్చి ఢీకొంటే ఖచ్చితంగా యమలోకానికి వెళ్ళిపోవచ్చు. అలానే స్లోగా వచ్చి తగిలినా కూడా దెబ్బలైతే తగలడం మాత్రం ఖాయం. కానీ ఇక్కడ ఇతని అదృష్టం ఎంత బాగుందో మీరు చూడండి, జస్ట్ ఒక్క సెకండ్ మిస్ అయిపోయాడు. ఇక నెక్స్ట్, ఈ అమ్మాయి తన షిప్ నుంచి నీళ్ళలోకి దూకుతాం అనుకుంది. కరెక్ట్గా అప్పుడే ఏం జరుగుతుందో మీరు చూడండి. ఈ షార్క్ పైకి రావడం ఒక్క సెకండ్ కానీ లేట్ అయి ఉంటే ఆ అమ్మాయి నేరుగా ఆ షార్క్ కడుపులోకి వెళ్ళిపోయి ఉండేది. ఇక నెక్స్ట్, మన బ్రో ఏదో ఒక కోతిలాగా చెట్టు ఎక్కేశాడు. అంత పైకెక్కి చెట్టుని నరికేద్దామని అనుకున్నాడు. కానీ చెట్టు చాలా పెద్దగా ఉంది. అతని అదృష్టం కూడా చాలా బాగున్నట్లుంది, లేకపోతే పైన ఉన్న అతను పైకే పోయేవాడు. అయితే అతను కట్ చేసే మిషన్ యొక్క బ్లేడు ఫ్రిక్షన్తో వేడెక్కడం వల్ల మంట చెలరేగింది. ఆ మంటలు కాస్త చెట్టుకు అంటుకున్నాయి. కానీ ఎలాగోలాగా ఆ మంటల నుంచి అతను తప్పించుకున్నాడు. ఇక నెక్స్ట్, ఇక్కడ చూడండి, అందుకే అనుకుంటా పెద్ద పెద్ద మంచు కొండల దగ్గరికి ఎప్పుడు వెళ్ళకూడదు అనేసి. ఈ ఐస్ బర్గ్స్ నీటిలో పడటం వల్ల ఎంత విధ్వంసం జరిగిందో మీరే చూడండి. ఆ టైంలో కనుక దాని దగ్గరలో ఉంటే ఏమవుతుందో మీరే ఒకసారి ఆలోచించుకోండి. ఇక నెక్స్ట్, ఇది చూసిన తర్వాత అయినా మీకు అర్థమై ఉంటుంది, తుఫాను వచ్చే టైంలో కానీ లేదా వర్షాలు పడే టైంలో కానీ చెట్టు కింద ఉండడం అనేది చాలా డేంజర్ అని. ఇక నెక్స్ట్, రెప్పపాటులో ఏదైనా జరగవచ్చు, ప్రాణాలు పోవచ్చు అనే దానికి నాకు తెలిసి ఇదే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ల్యాండింగ్ సమయంలో వేగంగా వీచే గాలుల వల్ల చాలాసార్లు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ పైలట్ ఏదోలాగా టేకాఫ్ చేయడం వల్ల ఫ్లైట్లోనే ఉన్న ప్రజలందరూ బ్రతికి బయటపడతారు, లేకుంటే ఫ్లైట్లో నుంచి డైరెక్ట్గా పైకే పోతారు. ఇక నెక్స్ట్, ఈ బైకర్ బైక్ నడుపుతున్న స్పీడ్కి ఆ పరుపు వచ్చి టైర్ కింద కానీ పడి ఉంటే మన బైకర్ గాల్లోనే తేలిపోయేవాడు. ఇక నెక్స్ట్, ఈ అక్కలు పీకల దాకా తాగినట్లు ఉన్నారు. మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు కూడా తెలియట్లేదు. పక్కన ఏదో ఒక సైకిల్ వెళ్తున్నట్లు ఫీల్ అవుతున్నారు. చూడండి, వాళ్ళు కేవలం కొద్దిలో తప్పించుకున్నారు. ఇక నెక్స్ట్, మంచు పర్వతాల మీద సర్ఫింగ్ చేయడం చాలా బాగుంటుంది. కానీ ఆ మంచు కొండలు అనేవి విరిగి పడితే మనం డైరెక్ట్గా చావును పలకరిస్తాం. ఇక్కడ మన బ్రో యొక్క అదృష్టం ఎటువంటిదంటే కేవలం లక్షల్లో ఒక్కరికి మాత్రమే ఇలా జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ముందే చూశారు కదా, మనం రైల్వే గేట్ వద్ద వార్నింగ్ ఏమాత్రం పట్టించుకోరని. ఇక్కడ చూడండి, రైల్వే గేట్ యొక్క ఎంప్లాయీస్ ఆ రైల్వే గేట్ను వేద్దాం మనిషి చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నారు, కానీ వెహికల్స్ మాత్రం ఆగటం లేదు. ఇక చూసి చూసి విసుగొచ్చి రైల్వే గేట్ను అలానే వేసేశారు. ఇక్కడ చూడండి, దాన్ని పట్టించుకోకుండా వచ్చిన ఈ బైక్ మీద వచ్చిన అతనికి ఏమైందో మీరే చూడండి. ఇక నెక్స్ట్, ఈ పెట్రోల్ బంక్లో ఏదో పని జరుగుతుంది. అందుకని అక్కడ ఉన్న ఒక వర్కర్ పైప్ లైన్ క్లియర్ చేయడానికి అక్కడ ఉన్న ఒక గుంతలో దిగి పనిచేస్తున్నాడు. కానీ అటువైపుగా వస్తున్న ఈ కారును చూడండి, ఆ గుంతపై నుండి ఎలా వస్తుందో. సో my dear friends, చూశారు కదా ఈరోజు మన వీడియోలో అదృష్టవంతులను. వాళ్ళని చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.